క్రీస్తునందు ప్రియులారా, దేవుని మహాకృప మనందరికీ తోడై ఉండునుగాక. ఆదాము దేవుని చేత సృష్టించబడిన తర్వాత ప్రక్కటెముక నుండి దేవుడు స్త్రీని నిర్మించినట్లుగా మనందరికీ తెలిసినటువంటిదిగానే మరి ఉన్నది. అయితే ఈ స్త్రీ యొక్క జీవితాన్ని ఈ లోకంలో మనము చూసినట్లయితే చాలా సందర్భాల్లో మరి చాలా కొన్ని మార్లు వారిని చిన్న చూపు చూడడము, లేదు అని అంటే పనికి రానటువంటి వారుగా ఎంచడము అనేటటువంటి కొన్ని విషయాలు మనము గమనించవచ్చును. కానీ పరిశుద్ధ గ్రంథములో ఓ స్త్రీ నీ భాగ్యం ఎంత గొప్పది అని చెప్పేటటువంటి మాటలను నేను మీకు జ్ఞాపకము చేయాలని ఆశపడుతూ ఉంటున్నాను. ఏడు రకములైనటువంటి స్త్రీల గురించి నేను మీకు జ్ఞాపకము చేస్తాను. మొట్టమొదటిదిగా జ్ఞానము కలిగినటువంటి స్త్రీలు. సామెతల గ్రంథం పద్నాలుగవ అధ్యాయం మొదటి వచనము, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును అనేటటువంటి ఆ విషయము మనందరికీ చాలా సుపరిచితమైనటువంటిదిగా ఉంటుంది. రెండవది సహనము కలిగినటువంటి స్త్రీలు. లూకా సువార్త రెండవ అధ్యాయం ముప్పై ఏడవ వచనములో అక్కడ ఎనభై నాలుగు సంవత్సరములు విధవరాలై ఉండి దేవాలయములో విడవక మరి రేయింబగలు సేవ చేయుచుండున్నటువంటి అన్న అనే ఆ ప్రవక్తి గురించి, ఆమె సహనము గురించి అక్కడ వ్రాయబడినట్లుగా చూస్తాం. ఒకటి రెండు సంవత్సరాలు కాదు, ఎనభై నాలుగు సంవత్సరములు విధవరాలైనటువంటి ఆ ఆ స్త్రీ మరి తన సహనమును అక్కడ ప్రకటించినట్లుగా మనము చూస్తాము. మూడవదిగా చురుకైనటువంటి స్త్రీలు. నిర్గమకాండము మొదటి అధ్యాయము పంతొమ్మిదవ వచనములో మనము చూసినట్లయితే అక్కడ ఐగుప్తు స్త్రీలు వారి యొద్దకు వెళ్ళగానే హెబ్రీ స్త్రీలు చాలా చురుకైనటువంటి వారు అనేటటువంటి ఆ మాట అక్కడ మనకు కనబడుతున్నట్లుగా మనము చూస్తాము. కాబట్టి ఆ ఈ చురుకైనటువంటి ఆ జ్ఞానము కలిగినటువంటి సహనము కలిగినటువంటి స్త్రీలుగా మరి లేఖనము మనకు జ్ఞాపకము చేస్తూ ఉంటుంది. నాలుగవదిగా ప్రకటించేటటువంటి స్త్రీలు. అరవై ఎనిమిదవ కీర్తన పదకొండవ చరణములో చూసినట్లయితే ప్రభువు ఈ మాట సెలవిచ్చుచున్నాడు, దానిని ప్రకటించు స్త్రీలు గొప్ప సైన్యముగా ఉన్నారు అనేటటువంటిది మరి పరిశుద్ధ లేఖనము మనకు జ్ఞాపకము చేస్తూ ఉంటుంది. ఐదవదిగా ప్రార్థించే స్త్రీలు. అపోస్తుల కార్యము మొదటి అధ్యాయము పద్నాలుగవ వచనములో చూస్తే, వీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలను యేసు తల్లి అయిన మరియయు ఆయన సహోదరులను ఏకమనస్సుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి. వీరందరూ కొందరు స్త్రీలు, యేసు తల్లి, ఇంకా అనేక మంది స్త్రీలు వారు ఎడతెగక ప్రార్థన చేస్తున్నట్లుగా మరి అక్కడ జ్ఞాపకము చేయబడుతున్నట్లుగా చూస్తాము.
ఆరవదిగా కొనియాడబడినటువంటి స్త్రీలు. రూతు గ్రంథము నాలుగవ అధ్యాయము పదకొండవ వచనంలో చూసినట్లయితే, అందుకు పురద్వారమున నుందిన ప్రజలందరూ పెద్దలను మేము సాక్షులము, యెహోవా నీ ఇంటికి వచ్చిన ఆ స్త్రీని ఇశ్రాయేలీయుల వంశమును వర్ధిల్లజేసిన రాహేలు పోలిన దానిగాను లేయాను పోలిన దానిగాను చేయునుగాక అని అక్కడ కొనియాడబడినటువంటి ఆ స్త్రీని మరి మనకు జ్ఞాపకము చేస్తున్నట్లుగా మనము చూస్తాము. ఏడవదిగా ధన్యత కలిగినటువంటి స్త్రీ. సామెతల గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనములో ఆమె కుమారులు లేచి ఆమెను ధన్యురాలందరూ. అక్కడ సామెతల గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయంలో అనేక విషయాలు స్త్రీ గురించి, ఆమె చేసేటటువంటి పని గురించి, తన కుటుంబం గురించి ఏ విధంగా జీవిస్తూ ఉంటుందో అక్కడ చెప్పబడింది. కనుక ఆమె ధన్యురాలు అనేటటువంటి విషయము మరి చెప్పబడుతుంది అనేటటువంటిది జ్ఞాపకము చేయబడుతున్నాము. కాబట్టి జ్ఞానము కలిగిన స్త్రీలు, సహనము కలిగిన స్త్రీలు, చురుకైనటువంటి స్త్రీలు, ప్రకటించే స్త్రీలు, ప్రార్థించే స్త్రీలు, కొనియాడబడే స్త్రీలు, ధన్యత కలిగినటువంటి స్త్రీలు. అందునిమిత్తమే దేవుని లేఖనం ఏమంటుంది అనగా, ఓ స్త్రీ నీ భాగ్యం ఎంత గొప్పది అని మరి మన స్త్రీల గురించి మాట్లాడుతూ ఉంటున్నది. కాబట్టి మన కుటుంబంలో ఉన్నటువంటి మన స్త్రీలను మనమే గౌరవిద్దాం. దేవుని కృపలో మరి వారికి ఒక ధన్యతను మనము కూడా మన కుటుంబంలో కలగచేద్దాం. అటువంటి కృప దేవుడు మనందరికీ మన కుటుంబాలకు దయచేయునుగాక.